Thank you Jesus. Hallelujah. పరిశుద్ధాత్ముడా, thank you Holy Spirit. Pastor గారు కూడా అలా అలా వచ్చి ఆ పక్కన కూర్చోమ్మా.
ఆ పక్కన కూర్చోమ్మ.
మీరు కూడా ఎక్కండి ఒకసారి, రండి
మేమందరం
ఎక్కండి, కొండెక్కి
నానా, ఎక్కండి ఒకసారి అలాగే.
మళ్ళీ దూరేస్తున్నా.
ఇసాకు ఎక్కండి.
దిక్కు కూర్చో
ఇలా వచ్చేయండి.
మీరు వెళ్ళొచ్చండి, వెళ్ళొచ్చి
వెళ్దాం వెళ్దాం, స్టార్ట్ చేస్తామే.
అంతే.
మనం మా దాచారులు వచ్చేద్దాం. ఉన్నావా దా కూతురా,
పర్లేదు డాడీ, మీరు వచ్చేసండి.
బాబోయ్.
వెళ్దాం. నువ్వు ఇక్కడ హల్లెలూయా.
ఒక రౌండ్.
అలాగే.
ఏ డాడీ గాడు అనేవాడు.
అదిగోండి అందరు ఎక్కేసారు అంటున్నాడు డాడీ.
ఓకే, స్తోత్రం.
ఒరే మీదే కదా అక్కడ, మేము వేసుకెళ్ళిపోతాం మళ్ళీ.
మాడే మాడే.
వాళ్ళు అంటున్నారు చూడు.
మాదే, మేము ఎక్కాం కదా మాదే.
ఈ రోజు నుండి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నారంటే, ఈ రోజు నుండి సేద తీర్చబోతున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాదు నీతి మార్గంలో నడిపించబోతున్నాడు.
ఆమేన్.
అంతేకాదు దేవాత దేవుడు తోడుగా ఉండబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంతేకాదు దేవుడు ఏం చేయబోతున్నాడంటే మీ కొరతలన్నీ తీరబోతున్నాయి.
ఆమేన్.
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 కొంచెం దగ్గర ఉండమ్మా, నువ్వు వీడియోలో పడేలాగా. హల్లెలూయా.
హల్లెలూయా.
కొరతలన్నీ తీరబోతున్నాయి. తర్వాత ఏంటంటే శాంతికరమైన ఆశీర్వాదం రాబోతున్నాయి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక ఇక నుంచి మీ ఇల్లు అంతా ఎలా ఉంటుందంటే పచ్చిక గల చోట్ల మరి హాయిగా దేవుడి మిమ్మల్ని విశ్రాంతి ప్రశాంతంగా పరుండు చేస్తాడంట.
ఆమేన్.
హల్లెలూయా. కారణం ఏంటంటే దేవుడే మీకు కాపరిగా ఉండబోతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధము నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి నాయన, ఈ ఆటోను ప్రభా నాయన ఇదిగో ప్రభా నాయన బిడ్డకు అశోకు అశోకు జ్యోతి దంపతులకు మీరు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తూ ప్రభా తండ్రి యొక్కయు రెడీ చేసుకో, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామములో ఈ ఆటోను స్టార్ట్ చేస్తున్నాం తండ్రి.
హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 Praise the lord.
హల్లెలూయా.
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 దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
Praise the lord.
ఆపేస్తారు, వెళ్దాం గాడి.
దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఇక్కడ అసలు హల్లెలూయా.
అక్కడ ఎక్కండి.
రైలు ఎక్కడ డాడీ? రైలు.
వేస్తాను. హల్లెలూయా. ఇప్పుడే కూర్చో, వేరే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో. హల్లెలూయా. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక ఏకనామములో యేసుక్రీస్తు నామములో యేసుక్రీస్తు నామములో
ఎలా ఉండండి.
ప్రకటిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
పట్టుకోబి.
పట్టుకుంటున్నాను.
రైట్, ఈ పక్కన
మనం బ్యాక్ ఎక్కడం.
అప్పుడు రాండి
ఏమంటారా?
ఇవాళ వెళ్ళిపోతాం కదా, యాత్రలు వెళ్ళిపోదాం.
ఆ పక్కన.
రామ్మా.
Praise the lord. చాలు. Praise the Lord, praise the Lord. దేవుడు అద్భుతం చేయను గాక. హల్లెలూయా. చాలు, చాలు. Praise the lord. ఇలా ప్రభు బహుగా గొప్ప ధనం వచ్చింది గాక.
ఆమేన్.
ఈ వాహనం ద్వారా గొప్ప ఐశ్వర్యం వచ్చింది గాక.
ఆమేన్.
ఈ వాహనం వీరి కుటుంబాలకి గొప్ప ధనవంతులుగా చేసి వీరి అప్పులని తీరిపోయి వీరికి పరిశుద్ధాత్మ దేవుడి కృప ద్వారా చెప్తున్నాను ప్రవచనము, త్వరలో వీరి ఇల్లు టైల్స్ అయిపోతాయి.
ఆమేన్.
అంతేకాదు పైన కూడా రేకులు తిట్టేస్తారు.
ఆమేన్.
మంచి ఏసీ కూడా వచ్చేస్తుంది.
ఆమేన్.
మీకు మంచి మంచి కొత్త కొత్త వస్తువులు కొనబోతున్నారు ఇక్కడ నుంచి.
ఆమేన్.
దేవుడు మే మే గాడ్ బ్లెస్ you. ప్రవచనాలను నెరవేర్చబడును గాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. Praise the Lord.
వెనకొచ్చి బాబు, వెనకొచ్చి
ఆ బ్యాగ్ ఇంటికాడ ఉంది.
వెళ్ళిపోతాను.
వెళ్ళిపోతాను, వెనక్కి వస్తాడు కదా.
ఓకేనా? ఓకే.
బ్యాగ్ తెచ్చుకోలేదు ఇంకా, బ్యాగ్ తెచ్చుకుందా?
పని నీకు
వెనక్కి వస్తాడు, బ్యాగ్ తెచ్చేస్తాడు.
అలా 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 శబ్దం ఉంచు, దిగు. బ్రేక్ పడదా? నువ్వు ఎలా వచ్చి ఎలా వచ్చి
దిగేసి
అలా చూడరా. Praise the Lord. Hallelujah. God bless you. Praise the Lord. Amen. Ashok గారు రండి. అందరూ వచ్చండి. అందరూ నవ్వుతూ రావయ్యా, నవ్వాలా,
అయ్యా అక్కడ అలా పడతారు.
నవ్వండి. హల్లెలూయా. ఎందుకంటే నా కూతురు ఆ బండి ఎక్కలేదు, అందుకని మళ్ళీ వీడియో తీస్తున్నాను. హల్లెలూయా. Praise the lord. అని నేను చెప్తాను, చెప్పండి. ఓలో క్రీస్తు మహారాజుకి, ఓలో క్రీస్తు మహారాజుకి. దేవుని రాజ్యం విస్తరించును గాక, వీరికి గొప్ప ధనవంతులు అయిపోతురు గాక, వీరికి సకల కోరికలు తీర్చబడును గాక, వీరి నానాటికి సిగిరించుదురు గాక, వీరి కొడుకులు గొప్ప ఇంజనీర్ అవుదురు గాక. May God bless you. Amen, amen, amen. Praise the Lord. Sir.